ఒకసారి ఆఫ్ చేసే వైద్య రంగంలో కూడా ఆ రోజు రాజశేఖరరెడ్డి గారి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ తో ప్రతి సచివాలయంలో ఎక్కడ వేకెన్సీ ఉన్నా కూడా అన్ని ఫిలప్ చేసి యాభై నాలుగు వేల ఫోర్త్ ఫిలప్ చేసి ఈరోజు ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి ఫ్యామిలీ డాక్టర్ తో ప్రతి పేదవాడికి ఇంటి వద్దకే వైద్యం అందించే కార్యక్రమాలు సాగునీటి విషయంలో డెవలప్మెంట్ విషయంలో చాలామంది అన్నారు ఈరోజు అనుభవం లేదు అనుభవం ఉన్న నాయకుడు అయితే చేస్తానని అనుభవం ఉన్న నాయకుడు నలభై సంవత్సరాల్లో ఏమి చేయలేకపోయి ప్రజల ఆదరయమాలను లేక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి బ్రహ్మాండమైన తీర్పుతో పట్టం కడితే ఇచ్చిన నేను ఫలాంటి చేస్తానంటేనే తీర్పు చెప్పినారు బ్రహ్మాండమైన తీర్పు ఈరోజు ఇచ్చిన మాట చేసి నెరవేర్చినటువంటి నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా ఉండే విధంగా ఒక పరిపాలన ఆ రోజు మనం చూసాం కరువు వచ్చింది బోర్లలో నీళ్లు లేని పరిస్థితి ఒక బోర్లు రెండు బోర్లు వేసుకునే పరిస్థితి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు బకాయిలు మాఫీ చేయాలా ఉచిత కరెంట్ ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ రోజు చాలా మంది రైతులకు ఇది చేయాలా ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పారు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి